మీ చర్మం మెరిసేలా, మీ జుట్టు అందంగా ఉండేలా చేయడానికి 5 చిట్కాలు. టిప్ 1: పండ్లు మరియు కూరగాయలతో సరైన ఆహారం తీసుకోండి. రోజుకు 3 నుంచి 4 వరకు కూరగాయలు, 2 నుంచి 3 వరకు పండ్లు తీసుకోండి. ఒక గ్లాస్ తాజా కూరగాయల రసం తాగడం అలవాటు చేసుకోండి. 3 వేర్వేరు రంగుల కూరగాయలు తీసుకుని వాటిని మిక్సీలో కొంచెం నీటితో బ్లెండ్ చేయండి. రసం పిండిన తర్వాత 50% పల్ప్ తిరిగి జత చేయండి. అందులో నిమ్మరసం లేదా కొద్దిగా హిమాలయ ఉప్పు కలిపి వెంటనే తాగేయండి. ఇది తాజాగా తాగడం చాలా ముఖ్యం, ఎందుకంటే రసం ఆక్సిడైజ్ కాకముందే మీరు యాంటీ ఆక్సిడెంట్ల ప్రయోజనాలను పొందగలుగుతారు. టిప్ 2: చక్కగా హైడ్రేట్ అవ్వండి. మీ చర్మం మరియు కణజాలాలు మృదువుగా మరియు సజీవంగా ఉండాలంటే మీరు చక్కగా నీరు తాగడం చాలా అవసరం. ఒకేసారి ఎక్కువగా నీరు తాగడం కాదు, గ్లాస్ గ్లాస్గా కొద్ది కొద్దిగా తాగండి. ఇది శరీరంలో కణాల మధ్య సరైన హైడ్రేషన్ అందిస్తుంది. టిప్ 3: సరైన ప్రోటీన్ తీసుకోవడం చాలా ముఖ్యం. మీ చర్మం మరియు జుట్టు పునరుద్ధరణకు ప్రోటీన్ అవసరం. మాంసాహారులు కోడిగుడ్లు, చికెన్, ఫిష్ లేదా టర్కీ తీసుకోవచ్చు. శాకాహారులు పప్పులు, పాల ఉత్పత్తులు, క్వినోవా మరియు సోయాబీన్ వంటి వాటిని తీసుకోండి. సరైన ప్రోటీన్ లేనప్పుడు చర్మం దెబ్బతింటుంది మరియు జుట్టు బలహీనంగా మారుతుంది. టిప్ 4: తగినంత నిద్ర అవసరం. రోజుకు 7 నుంచి 8 వరకు గంటల నిద్ర అందరూ తీసుకోవాలి. శరీరానికి విశ్రాంతి లేకుంటే చర్మం అలసిపోయి మసకబారుతుంది మరియు జుట్టు నిష్ప్రభంగా మారుతుంది. టిప్ 5: సాధారణ వ్యాయామం చేయండి. వారానికి కనీసం 4 గంటలు యాక్టివ్ ఉండండి. వ్యాయామం మీ కణజాలాలకు ఎక్కువ ఆక్సిజన్ సరఫరా చేస్తుంది, రక్త ప్రసరణ పెంచుతుంది మరియు హ్యాపీ ఎండార్ఫిన్లు విడుదల చేస్తుంది. ఇది మీ చర్మం మెరిసేలా, జుట్టు మెరుగు కలిగించేలా చేస్తుంది. ఈ చిట్కాలను పాటించండి, మీ చర్మం మరియు జుట్టు మీకు కావలసినంత అందంగా ఉంటుంది.